I knew it. నువ్వు ఇక్కడే ఉంటావని ఎక్స్పెక్ట్ చేసే వచ్చా నేను.
అరే ఏమైంది ఇప్పుడు?
ఏమైందా? గడిద గుడ్డయింది.
ఒక ఫైవ్ సెకండ్స్ ఆగో, నాకు ఒక అర్జెంట్ ఈమెయిల్ పెట్టాలి. ఈమెయిల్ పెట్టాక మాట్లాడతాను.
అయిపోయాయి five seconds.
Two more seconds please.
నీకంటే యూట్యూబ్లో యాడ్ బెటర్ తెలుసా? ఫైవ్ సెకండ్స్ తర్వాత స్కిప్ అన్న అవుతుంది. అసలు ఇక్కడ నేను నీ ఎఫ్ఐఆర్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామని వచ్చా, కానీ నువ్వు కంప్యూటర్తో కాపురం పెట్టావు.
అసలు ఏం జరిగిందని ఇంత ఇష్యూ చేస్తున్నావు?
ఏమైందా? అసలు రిలేషన్షిప్ అంటే ఎలా ఉంటుందో తెలుసా నీకు? మన ఫస్ట్ డేట్ గుర్తుందా నీకు అసలు?
ఏం జరిగింది? టెన్ ఓ క్లాక్ కాల్ ఉంది, ఇంతకీ అమ్మాయి ఇంకా రాలేదు, ఎక్కడుందో ఏంటో.
హాయ్,
హాయ్.
ఏంటి ఆఫీస్ అంతా ఇంత ఖాళీగా ఉంది?
అంటే అందరికీ లాగౌట్ టైం అయింది, వెళ్ళిపోయారు. నాకు వర్క్ నేను ఉండిపోయాను. Have seat.
Thank you.
So wanna have coffee?
Sure,
So what's up? నా కోసం ఆఫీస్ వరకు వచ్చినందుకు thanks.
it's okay. అయినా ఆఫీస్లో డేట్ ఏంటి? చాలా కొత్తగా వియర్డ్గా ఉంది.
అంటే యాక్చువల్గా చెప్పాలంటే నాకు వర్క్ ఎక్కువ ఉంది. మళ్ళీ ఇప్పుడు డే టైం మీతో బయటకు వచ్చి మళ్ళీ వర్క్ కంప్లీట్ కాకపోతే బాగోదు కదా.
Oh ఓకే,
మీకు ఇక్కడ ఓకే కదా?
no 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 I'm fine.
ఇంతకీ మీ హాబీస్ ఏంటో చెప్పలేదు.
హాబీస్ వచ్చేసి ఏముంది, వీక్ అంతా వీకెండ్ కోసం వెయిట్ చేస్తా. ఒకరోజంతా పార్లర్ డే, హాయిగా కూర్చుంటా. దాని తర్వాత ఫ్రెండ్స్తో hanging out, playing games, badminton, tough ఏదో ఒకటి అలా సరిపోతూనే ఉంటుంది.
చాలా ఉన్నాయి మీ దగ్గర.
<laughs> మరి మీ హాబీస్?
నా హాబీస్ అంటే నేను కోడింగ్ బాగా చేస్తానండి.
అంటే అది మీ ప్రొఫెషన్ కదండి.
ప్రొఫెషన్ కదా. అంటే నాకు హాబీస్ గురించి ఆలోచించేంత టైం కూడా లేదండి, ఎందుకంటే వర్క్ ఎక్కువ ఉంటుంది నాకు.
ఓకే,
ఇంతకీ నేను నేను మీకు నచ్చానా?
చాలా వియర్డ్గా కొంచెం డిఫరెంట్గా ఉన్నారు, but I like it.
Thank you. అంతా తొండి, అంతా నీకు ఫేవర్గానే చెప్పుకుంటావా? ఒకసారి నేను చాలా బిజీగా ఉన్నప్పుడు కూడా నేను బయటికి తీసుకెళ్ళా, దాని గురించి చెప్పచ్చుగా, అది చెప్పవు.
అవునా?